రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు కేటీఆర్. తాము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము లేక రేవంత్ తొత్తులు చిల్లర ఎత్తుగడలు వేస్తున్నారని చెప్పి మండిపడ్డారు. సీఎం స్వయంగా ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి కండువాలు కప్పారని కేటీఆర్ గుర్తు చేశారు. అయితే సోషల్ మీడియాలో కాంగ్రెస్లో చేరినట్లు ప్రచారం చేసుకుని హైకోర్టు తీర్పు తర్వాత సర్వం మార్చారని విమర్శించారు. రాష్ట్రంలో 9 నెలలుగా ఒకవైపు హెడ్లైన్ మేనేజ్మెంట్ చేస్తున్నారు, మరోవైపు డెడ్లైన్ దాటేస్తూ గారడీల మాటలు చెప్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్పై కేటీఆర్ విమర్శలు గుప్పించారు. అయితే 6 గ్యారెంటీలు అని చెప్పి సన్నాయి నొక్కులు నెక్కిన Revanthreddy మరి 2 లక్షల ఉద్యోగాల పేరిట యువతను మోసం చేశారు, రుణమాఫీ పేరున రైతులకు మోసం చేశావు, అటెన్షన్ అండ్ డైవర్షన్ కోసమే రోజుకు ఇష్యూని తెరపైకి తీసుకొస్తున్నావు అని చెప్పి అన్నారు. బజార్ మాటలు, చిల్లర మాటలు, చిల్లర వేషాలు రాజకీయాలంటేనే ప్రజలకు అసహ్యం వేసేలా చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేలను కలిసి బ్రతిమలాడుకుని ఆయన కండువా కప్పుతారు. సామ దాన భేద దండోపాయాలను ఉపయోగించి పార్టీలో చేర్చుకుంటారు. ఆయన ఎమ్మెల్యేల కాళ్ళు పట్టుకొని ఆయన చేర్చుకుంటారు. దాదాపు 10 మంది పోయారు అని గేట్లు తెరిచామని మాటలు మాట్లాడారు. కోర్టు తీర్పు తర్వాత మళ్లీ మాట మార్చారు. పార్టీ ఫిరాయింపులు పాల్పడే వారికి పోతుందనే భయం పట్టుకుందని వ్యాఖ్యానించారు. అయితే స్పీకర్ మీరు తప్పు చేస్తున్నారు ముందే చెప్పాము. ఫిరాయింపులదారులపై కౌశిక్ రెడ్డి, జగదీష్ రెడ్డి, వివేకానంద కోర్టులో కేసు వేశారు. అయితే కౌశిక్ రెడ్డి ఏం తప్పు చేశారు? 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పింది. హైకోర్టు తీర్పు వల్ల ప్రజాస్వామ్యాన్ని గౌరవించాం, దమ్ముంటే రండి అన్నారు. ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం అన్నారు. అదేం తప్పు? సీఎం Revanthreddy గతంలో రాళ్లతో కొట్టి చంపండి అన్నారు, ఉరి తీయాలి అన్నారు. ఆయనలాగా ఎవరూ మాట్లాడలేరు. మరి పార్టీ మారిన గాంధీని పీఎస్సీ చైర్మన్గా నియమించారు. ఆయన ఏ పార్టీలో ఉన్నారని అడిగారు. అందులో తప్పేముంది? పదవి పోతుందని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెబుతున్నారు అని కేటీఆర్ తీవ్రమైన విమర్శలు గుప్పించారు. అయితే గూండాలతో దాడి చేయించారు, రూమ్ అద్దాలు పగలగొట్టారు. ఏమైనా అయితే ఎవరు బాధ్యతలు? ఈ దాడికి ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. ఫ్యాక్షన్ సినిమాలు తలపించారు. చేతగాని సీఎం హోంమంత్రి వల్లనే ఇలా జరిగింది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు. అసమర్థ ముఖ్యమంత్రి సీఎంగా ఆయన చేసింది ఏం లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతల మధ్య ఎక్కడ ఉన్నావు? కౌశిక్ రెడ్డే కాదు, నేను కూడా అడుగుతున్నా, గాంధీ నువ్వు అసలు ఏ పార్టీలో ఉన్నావు? ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఏ పార్టీలో ఉన్నారో సమాధానం చెప్పాలి. 6 గ్యారెంటీలు ఎక్కడ? హైడ్రా పేరిట హైడ్రామా చేస్తున్నారు. చరిత్రలో నీలాంటి పనికిమాల ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. రేవంత్ నీకంటే ముందు చాలామంది ముఖ్యమంత్రులు చూశానని చెప్పి Revanthreddy అన్నారు. అయితే నువ్వు ఏం చేయాలో పదవికి ఎవరికి శాశ్వతం కాదు, నీ దుష్ట సాంప్రదాయాలు ఖచ్చితంగా నిన్ను చుట్టుకుంటాయి అని వార్నింగ్ ఇచ్చారు కేటీఆర్. అయితే పోలీసులను వదిలిపెట్టాం, న్యాయపరంగా పోరాడతాం, ఏసీపీ సీఎల్ని సస్పెండ్ చేయాలి. Revanthreddy నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా నిన్ను వదిలిపెట్టాం. ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా మేము అండగా ఉంటాం. పార్టీ శ్రేణులకు మేమున్నాం. సీఎం సొంత జిల్లాలోనే చుక్కలు చూపెట్టాం. ఈ ప్రభుత్వానికి పాలమూరు పౌరుషం చూపెట్టాం. మా నాయకులు హౌస్ అరెస్ట్ చేశారు. ప్రాంతీయ తత్వం పేరున ఎక్కడ ఎలాంటి దాడులు మాటలు లేవు. ఈ పనికి మాలిన సీఎం నాయకత్వంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. నువ్వు రెచ్చగొడుతూనే ఉన్నావు. హైదరాబాద్లో ప్రజలు మమ్మల్ని కడుపు నిండా ఆశీర్వదించారు. హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ పగబట్టారు. ప్రాంతీయ తత్వం కానీ విభేదాలు కానీ లేవు. గాంధీ బజారు భాష మాట్లాడారు. రాజకీయాల్లో కామెడీగాళ్ళు ఎక్కువయ్యారు. దాదాపు 9,500 కోట్లతో అభివృద్ధి చేశామని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఎక్కడ? దిక్కుమాలిన పీఎస్సీ పదవి కోసం దిక్కుమాలిన మాటలు ఎందుకు?
ప్రజలు ఏ పార్టీలో ఉన్నారు అని చెప్తే ఆయనకు అదే పార్టీ అవుతుందని కేటీఆర్ తీవ్రమైన వాగ్వాదం చేశారు. Thank you very much for watching my video. Please do subscribe and comment.